ముంచంగిపుట్టు మండలంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ ఘనంగా నిర్వహించారు. మండల అభివృద్ధి అధికారి శ్రీ సాయి హర్ష, మండల విద్యాశాఖ అధికారి కృష్ణమూర్తి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ను ముంచంగిపుట్టు మండల వ్యాప్తంగా గల 204 పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. మండలంలో పలు పాఠశాలల్లో పూల బొకేలతో తల్లిదండ్రులకు ఘన స్వాగతం పలికారు. మండలంలోని లబ్బూరు ప్రభుత్వ పాఠశాలలో విద్యాశాఖ అధికారి మండల అభివృద్ధి అధికారికి గిరిజన సాంప్రదాయ దింసా నృత్యంతో ఘన స్వాగతం పలికారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో పాల్గొన్న తల్లిదండ్రులకు పలు రకాల పోటీలు నిర్వహించి అధికారులు ప్రజా ప్రతినిధుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో పలు పాఠశాలలో విద్యా కమిటీ చైర్మన్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తల్లిదండ్రుల సమావేశం నిర్వహించి తల్లిదండ్రులకు సమాజంలో భాగస్వామ్యం చేసి ఉత్సాహాన్ని నింపడం చాలా ఆనందదాయకమన్నారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి శ్రీ సాయి హర్ష, మండల విద్యాశాఖ అధికారి కృష్ణమూర్తి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మండలంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ను మండలంలో అన్ని పాఠశాలలో ఘనంగా నిర్వహించామని తెలిపారు. మండలంలో గల 7 స్కూల్స్ కాంప్లెక్స్ పరిధిలో 240 పాఠశాలలు ఉన్నాయని, ఒక్కో స్కూల్ కాంప్లెక్స్ లో ముగ్గురు స్పెషల్ అధికారులను నియమించడం జరిగిందని, పాఠశాలలో ప్రత్యేక అధికారులు పర్యవేక్షించారని అన్నారు. పిల్లల భవిష్యత్తులో తల్లిదండ్రుల పాత్ర ఎంత కీలకమనేది తెలియజేశామని, పిల్లలు విద్యాభ్యాసంలో తల్లిదండ్రులకు భాగస్వామ్యం చేయడమే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశమన్నారు. పిల్లలు గంజాయి, డ్రగ్స్ వంటి వాటికి దూరంగా ఉండాలని సూచించామన్నారు. పాఠశాలలో పేరెంట్స్ కూడా విద్యార్థుల తరపున బాధ్యత వహించి పిల్లలను చెడు అలవాట్లకు దూరంగా ఉంచాలని తెలిపామన్నారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మా పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఈరోజు 7వ తారీఖు డిసెంబర్న మా పాఠశాలలో జరపడం జరిగింది. 9 గంటల నుంచి కూడా మా పాఠశాలకి పిల్లల యొక్క తల్లిదండ్రులు రావడం అనేది జరుగుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళ తరగతి గదుల్లో, పిల్లల తరగతి గదుల్లో కూర్చోబెట్టి ఒక్కొక్క పేరెంట్ని విద్యార్థిని కూడా తీసుకుని వచ్చి మనం ఆ విద్యార్థి యొక్క ప్రగతి గురించి వాళ్ళతో చర్చించడం, క్లాస్ టీచరు, మిగిలిన టీచర్లు, హెడ్ మాస్టర్ కూడా చర్చించడం అనేది జరిగిందండి. తర్వాత వాళ్ళ తాలూకు RBSK కార్డులు అంటే రాష్ట్రీయ బాల సురక్ష కార్డులు అనేవి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం గురించి కూడా వాళ్ళతోటి చర్చించడం అనేది జరిగింది. తర్వాత తల్లులకి ముగ్గుల పోటీలు అనేవి నిర్వహించడం అనేది జరిగింది. అదేవిధంగా తండ్రుల కోసం మన టగ్ ఆఫ్ వార్ అనే పోటీ అనేది నిర్వహించడం జరిగింది. తర్వాత మీటింగ్ అనేది పబ్లిక్ మీటింగ్ లాగా చేయడం అనేది జరిగిందండి. స్థానిక పెద్దలు కొంతమంది, తల్లిదండ్రులు, అదే రకంగా మా పాఠశాల కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా దాంట్లో పాల్గొనడం అనేది జరిగింది. విద్యార్థులకి తగు సూచనలు అనేవి ఇవ్వడం అనేది జరిగింది. విద్యార్థుల తాలూకు ప్రగతి నివేదిక, పాఠశాల యొక్క ప్రగతి నివేదికను ప్రధానోపాధ్యాయులుగా నేను చదవడం అనేది జరిగింది. తర్వాత పేరెంట్స్, విద్యార్థులు అందరూ కూడా మాట్లాడడం అనేది జరిగింది. తర్వాత పిరమిడ్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ తల్లిదండ్రులు వాటిని ఆనందించి ఎలాగ చేయడం అనేది జరిగింది. తర్వాత ప్రతి తరగతిలోనూ మంచి మార్కులు సాధించిన వాళ్ళకి తల్లిదండ్రులతోటి మన పాఠశాల తరపున ప్రైజులుగా మనం ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఆటల పోటీల్లో గెలిచినటువంటి తల్లులకి, అదే రకంగా తండ్రులకి, వాళ్ళందరికీ కూడా బహుమతులు అనేవి ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత అందరూ కలిసి లంచ్ అంటే మధ్యాహ్న భోజనం అనేది చేయడం అనేది జరిగిందండి. Thank you. 220కి పైగా పాల్గొన్నారండి. ఖచ్చితమైన కాదు, 220కి 30కి మధ్యలో ఉన్నారు.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది మన ముంచింగిపుట్టు మండలంలో ఉన్న 207 స్కూల్స్ అన్నింటిలోని కండక్ట్ చేయడం జరిగింది. 7 కాంప్లెక్సెస్ ఉన్నాయండి మొత్తం మన మండలంలో. 7 కాంప్లెక్స్ సంబంధించి ఒక్కొక్క కాంప్లెక్స్ చొప్పున ముగ్గురు మండలాధికారులను స్పెషల్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. ఈ యొక్క మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ సంబంధించి ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసరు ఆ పరిధిలో ఉన్న స్కూల్స్ అన్నిటికీ అటెండ్ అవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా పిల్లలు భవిష్యత్తులో తల్లిదండ్రులు, పేరెంట్స్ యొక్క ముఖ్య పాత్ర ఉండాలనేది. ఎందుకంటే ఇప్పుడు టీచర్స్ అనేవారు చెప్తుంటారు, పాఠశాలలో క్లాసెస్ వింటుంటారు, విలువలు నేర్చుకుంటారు. కానీ పేరెంట్స్ అంటే వాళ్ళు కూడా వీళ్ళ భాగస్వాములు అయ్యి వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్లో పిల్లల భవిష్యత్తులో ఎలా చదువుతున్నారు, ఏ సబ్జెక్ట్స్లో వెనకబడి ఉన్నారు, ఎక్కడెక్కడ ముందంజలో ఉన్నారు అనేది పేరెంట్స్ కూడా అవగాహన ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ మంచి కార్యాన్ని నిర్దేశించిందండి. సో దానికి అనుగుణంగానే ప్రతి ఒక్క పాఠశాలలో కూడా చాలా చక్కగా మేము జోలాపుట్టు ఎంఈఓ గారు, నేను జోలాపుట్టు ఆ పంచాయతీ వైపు వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. ఒక పండుగ వాతావరణం అనేది నెలకొందండి ఈరోజు మండలంలో. సో దానికి సంబంధించి ప్రజల్లోను, పేరెంట్స్లోను, టీచర్స్లోను, అదేవిధంగా ఊరు సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు అందరూ కూడా హర్షించారు. చాలా ఓపికగా వచ్చి వాళ్ళ యొక్క సందేశాలను ఇవ్వడం జరిగింది. పిల్లలు అందరూ కూడా వాళ్ళ నాట్యాలతోని వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని చూపించారు. సో పేరెంట్స్ కూడా వాళ్ళ యొక్క మాటను మాకు ఇచ్చున్నారు. మేము కూడా ఈ విధంగానే పార్టిసిపేట్ చేసి ప్రజలందరికీ, పిల్లలకి ముఖ్యంగా వాళ్ళ భవిష్యత్తులో మేము కూడా తోడ్పడి ఉంటాము. వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని వాళ్ళు హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా మండల తరపు నుంచి మండల అభివృద్ధి అధికారిగా మా తరపున ఎక్కడెక్కడ స్కూల్స్కి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ అవి కూడా మేము చూస్తామని చెప్తున్నాము. ఎడ్యుకేషన్ పరంగా ముఖ్యంగా అటెండెన్స్ రేట్ అనేది తక్కువ ఉండకుండా పిల్లలందరూ చెడు అలవాట్లు, ముఖ్యంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇలాంటి అలవాట్లకి దూరంగా ఉండేటట్టుగా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పేరెంట్స్ కూడా వాళ్ళు కూడా వాళ్ళ తరపున బాధ్యత వహించి వాళ్ళందరినీ చెడు అలవాట్లు దూరంగా ఉంచుతారని కూడా చెప్పడం జరిగింది. ఇది హర్షించదగిన విషయం అండి. సో ఇటువంటి కార్యక్రమం ఇలాగా మన మండలంలో ఇంత సక్సెస్ఫుల్గా జరగడం అనేది మంచి విషయం. సో దీని ద్వారా బాగా అవేర్నెస్ జనరేట్ అయ్యి పిల్లలందరూ ఇంకా భవిష్యత్తులో బాగా చదువుకొని మంచి స్థాయికి వెళ్తారని కోరుకుంటున్నాను. Thank you అండి, ధన్యవాదాలు.
అండి. ఈరోజు ముంచంగిపుట్టు మండలంలో మెగా పీటీఎం సందర్భంగా మన మండలంలో 204 స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్స్ అన్నింటిలో కూడా ఈ పేరెంట్స్ కమిటీ మీటింగ్ అనేది చాలా దిగ్విజయంగా జరిగింది. ఈ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులకు అదేవిధంగా పిల్లలకు స్కూలుకు మధ్య సమన్వయం చేసుకొని పాఠశాల అభివృద్ధికి, అదేవిధంగా పిల్లల యొక్క ప్రోగ్రెస్కి, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఈ కమిటీలు అనేది ఏర్పాటు చేసి మరి ఈ పండగ వాతావరణంలో ఈ 204 స్కూల్స్ అనేలో ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. దీనిలో ప్రధానంగా మరి పిల్లలకు అదేవిధంగా తల్లిదండ్రులకు మధ్య ఏకతాటిగా మనం వాళ్ళని ఒక వేదిక మీద తీసుకొచ్చి మరి పేరెంట్స్ అదేవిధంగా పిల్లలు అదేవిధంగా మరి స్కూల్ యొక్క వాతావరణ పరిస్థితులు కానీ, అందులో పిల్లల యొక్క ప్రోగ్రెస్ కానీ, ఇందులో తల్లిదండ్రుల యొక్క భాగస్వామ్యం అనేది ఎంతైనా అవసరం. ఇలాంటి మంచి కార్యక్రమాలు అనేది గవర్నమెంట్ వాళ్ళు చేపట్టడం నిజంగా విద్యార్థులకు ఒక వరంలాగా నేను భావిస్తున్నాను. మరి మేము మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కూడా ఈరోజు అన్ని స్కూల్స్ కూడా సక్సెస్ఫుల్గా ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది జరగడం, అదేవిధంగా ఈ మీటింగ్ అనేది ఇంత సక్సెస్ఫుల్ జరగడానికి ఉపాధ్యాయులందరూ కూడా చక్కగా సహకరించారు. అదేవిధంగా మరి మన మండల అభివృద్ధి అధికారి వాళ్ళు మనకు ముంచంగిపుట్టు మండలంలో 7 కాంప్లెక్స్లు గాను ఒక్కొక్క కాంప్లెక్స్కి ముగ్గురు స్పెషల్ ఆఫీసర్స్గా నియమించి వాళ్ళని వాళ్ళ యొక్క విధులను చక్కగా నిర్వహించి మరి ఈ మీటింగ్ను సక్సెస్ఫుల్ చేయడానికి ముందుగా మరి మన మండల అభివృద్ధి అధికారికి మా విద్యాశాఖ తరపున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము మరి ఎంపీడీఓ గారు, అదేవిధంగా మేము లబ్బూరు, అదేవిధంగా బోండ్రు కూడా, అదేవిధంగా జొలాపుట్టు, తర్వాత పనసపుట్టు ఈ పాఠశాలను మేము సందర్శించడం జరిగింది. అందులో భాగంగా మరి బోండ్రుగూడలో సుమారుగా 3,25,000 సొంత నిధులతో వాళ్ళు ఒక బిల్డింగ్ అనేది కట్టడం జరిగింది. అది మరి ఈరోజు మన ఎంపీడీఓ గారి చేతుల మీదుగా అది ప్రారంభం చేయడం జరిగింది. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము.
పేరెంట్స్ 1000 రూపాయలు ఇచ్చి కట్టింది.
ఇందులో ప్రతి పేరెంట్ కూడా ఒక్కొక్కరు 1000 రూపాయలు సొంతంగా నిధులు సమకూర్చి మరి ఇలాగ చేయడం అనేది నిజంగా పిల్లలు భాగస్వామ్యం ఎంత ఎంత ఇంపార్టెంట్ అనేది దీన్ని బట్టి మనకు తెలిసింది. ఇది మేము మరి ఎంపీడీఓ గారి చేతుల మీదుగా, మా చేతుల మీదుగా ఈరోజు ప్రారంభం చేయడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు మునుముందు బాగా దిగ్విజయం సమర్థంగా నిర్వహించడానికి మరి అందరు కూడా ప్రజలు, అదేవిధంగా పిల్లల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా సహాయ సహకారాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.